శ్రోతలందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు నిశ్చితార్థం రచించినవారు గారు కథ విందాము సరిత వ్యాసమూర్తి కూతుర్ని పిలిచాడు వస్తున్నా అంటూ వచ్చింది సరిత అలసిపోయి వచ్చావు కూర్చో కూర్చో అని చెప్పడానిక పిలిచారు ఆఫీస్లో అలసిపోయేంత సీనేం లేదులేనన్నా అంది సరిత నవ్వుతూ నిలుసునే ఒక్క నిమిషం కూర్చో తల్లి అన్నాడు వ్యాసమూర్తి ప్రేమగా సరే చెప్పండి అంటూ తండ్రి పక్కనే సోఫాలో కూర్చుంది సరిత ఏం లేదు అసలు నువ్వేమనుకుంటున్నావు నీ మనసులో ఏముందో చెప్పరా అన్నాడు వ్యాసమూర్తి ఆశ్చర్యంగా చూసింది సరిత ఏం విషయం అన్నా అంది ఎన్ని విషయాలున్నాయి మనకు మనకు సమస్య గాని సమస్య ఒక్కటే అదే నీ పెళ్ళి కొత్తగా చెప్పేదేముందే గత రెండేళ్లుగా నడుస్తున్నదేగా అంది సరిత సాఫ్ట్వేర్ వాడు వద్దంటావు అమెరికా సంబంధం వద్దంటావు పోని నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు తల్లి ఉంటే తప్పకుండా చెప్తానన్నా కానీ అటువంటి వెర్రి మొర్రి ఆలోచనలు ఏమీ నాకు లేవు ముందు ముందు రావు పెళ్లికి ముందు ప్రేమల మీద నాకు నమ్మకం లేదు ఆకర్షణకు అందమైన పేరు ప్రేమ నాన్సెన్స్ నాకిష్టం లేదు అంది సరిత కాస్త చిరాగ్గా మరి ఎలాంటి వాడు కావాలో ఏం ఉద్యోగం చేయాలో చెప్పరా స్త్రీ అంటే గౌరవం ఉన్నవాడు నమ్మకం ఉన్నవాడు పెళ్లాన్ని ప్రేమించేవాడు పోషించేవాడు చెడు అలవాట్లు లేని సంస్కారవంతుడే ఉండాలి వాడు ఆఫీసరే కానక్కర్లేదు అటెండర్ అయినా పర్వాలేదు పెళ్లి సంబంధాలు చూసే పేరు శాస్త్రి ఆదివారం వస్తానన్నాడు ఎవరో కుర్రాడు హైదరాబాదులో బ్యాంకులో ఆఫీసరట అబ్బాయి బాగుంటాడని చెప్పాడు అన్నాడు వ్యాసమూర్తి సరిత మొహంలో భావాలను చదవడానికి ప్రయత్నిస్తూ తగిలిన షాక్ నుంచి మనం ఇంకా తేరుకోకముందే అప్పుడే నా పెళ్లి సంబంధాలు చూడ్డం అంత అర్జెంటా నన్నా నీకు అర్జెంట్ లేదు తల్లి పెద్దవాళ్లమయ్యాం కదా మాకు అర్జెంటే అన్నాడు సరిత నిర్లిప్తంగా మాట్లాడలేదు పెద్దనాన్నలు కూడా వస్తానన్నారు నువ్వు ఊ అంటే ముందుకు వెళతాం కాస్త నన్ను ఆలోచించుకొనియండి నాన్నా అంది సరిత నిర్వికారంగా గత అనుభవం సరితకు పీడకలలా ఉంది మగవాళ్ళంతా ఇంతేనా అనిపిస్తుంది నీ ఇష్టం తల్లి నువ్వేం నిర్ణయం తీసుకున్నా ఆలోచించే చేస్తావన్న నమ్మకం నాకుంది అన్నాడు వ్యాసమూర్తి ఏమిటి తండ్రి కూతుళ్ళ మంతనాలు మీరు పెళ్లి అనడం ఆవిడ గారు ఆలోచిస్తాను అనడం మామూలేగా అంటూ వచ్చింది కాచ్యాయని అమ్మా నన్ను అర్థం చేసుకో అంది సరిత ఇంతకాలం మేము చేస్తున్నది అదే అంది కాచ్యాయని సరిత మాట్లాడకుండా లేచి తన గదిలోకి వెళ్ళి పెట్టు మీద నడుం ఎంత మర్చిపోదామన్నా జరిగింది ముల్లులా గుండెల్లో గుచ్చుకుంటూనే ఉంది ఈ పెళ్లిళ్ల పేరు శాస్త్రే కదూ అమెరికా సంబంధం ఆరడుగుల అందగాడు సాఫ్ట్వేర్ ఇంజనీరు లక్షల్లో జీతం లక్షణమైన జీవితం సుఖపడిపోతావు అంటూ తీసుకొచ్చింది చూపుల్లో మాట్లాడుకోమని గదిలోకి పంపినప్పుడు రేవంత్ ఎంత సంస్కారాన్ని గుమ్మరించాడు ఎంత మంచితనాన్ని ఒలకబోశాడు ఎన్ని మాయమాటలు చెప్పాడు ఎన్ని అబద్ధపు హామీలతో ముంచెత్తాడు సకల గుణ సంపన్నుడుగా కనబడలేదు బడిమత్తును ఉద్యోగం చేసే నాన్న నిశ్చితార్థానికి లక్ష ఖర్చు చేశాడు కట్నం అక్కర్లేదు పెళ్లి ఘనంగా చేయండి అనడంతో ఏసీ కళ్యాణ మండపానికి ఖరీదైన భోజనాల క్యాటరింగ్కి అడ్వాన్సులు ఇచ్చేశారు నిశ్చితార్థానికి పెళ్లికి మధ్య రెండు నెలల వ్యవధి రాకపోతే తన జీవితం నిజంగా బుగ్గిపాలయ్యేదే రేవంత్ ఎంత చక్కటి పేరు వాడి బుద్ధి తెలిసాకే ఆ పేరు అర్థం తెలిసింది చీకటి అని గుర్రాలు కాసేవాడని వాడి హృదయమంతా చీకటి అని మనసులో అనుమానపు గుర్రాలు పరిగెడుతున్నాయని గాని తెలియలేదు తనను చూడకముందు ఈ సిటీలోనే మరో మూడు సంబంధాలు చూశాడట అందరూ తన గాడి గోటికి పనికిరారని తన అందానికి ఫ్లాట్ అయిపోయానని అతగాడు ఫోన్లో చెప్పినప్పుడు తను ఎంత గర్వపడింది రోజు అమెరికా నుంచి కైప్లో అర్ధరాత్రి దాకా మాట్లాడేవాడు బహువచనంలో నుంచి ఏకవచనంలోకి వచ్చాడు ఓ నెల రోజుల తర్వాత గాని వాడి వక్రబుద్ధి తెలియలేదు అతగాడి జరిపిన ఆఖరి సంభాషణే పదే పదే గుర్తుకొస్తోంది హాయ్ సరు అంటే తన ఒళ్ళు పులకరించిపోయింది హాయ్ రేవంత్ అంది తను ఓ విషయం అడగనా నిజం చెప్పాలి మరి అడుగు అబద్ధమంటే నాకు అసహ్యం అంది తను నవ్వుతూ వెరీ గుడ్ నాకు అంతే సరే అడుగు నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నారా నాకైతే నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు అన్నాడు గొప్పగా దట్ ఈజ్ వెరీ కామన్ నీకు నలుగురుంటే నాకు ఐదుగురున్నారు అంది తను కూడా నవ్వుతూ వాళ్ళు అందంగా ఉంటారా వాళ్ళ అందంతో పనేముంది వాళ్ళ మంచితనంతో కానీ ఎస్ ఎస్ యు ఆర్ రైట్ వాళ్ళ పేర్లేమిటి ఎందుకు ఊరికే జస్ట్ తెలుసుకోవాలని ఆనంద్ డేవిడ్ అహ్మద్ అరవింద్ ప్రశాంత్ నానా జాతి సమితి అన్నమాట ఓకే నీకు గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారా లేకుండా ఎలా ఉంటారు ఏమో నీకంతా బాయ్ ఫ్రెండ్సే అనుకున్నా జోకా ఊరికే అన్నాను నీ బాయ్ ఫ్రెండ్స్తో ఎప్పుడైనా కాలేజీలో టూర్కి వెళ్ళావా ఆ చాలాసార్లు ఆ ఫొటోస్ ఉన్నాయా ఎందుకు నీ ఫ్రెండ్స్ గురించి చెప్పు నీ గురించి నేను చెప్తున్నట అలా నీ ఫ్రెండ్స్ని చూస్తే నీ గురించి బాగా తెలుస్తుందని వాట్సాప్లో పంపగలవా ఆర్ యు క్రేజీ క్రేజీయే నువ్వంటే క్రేజీ సరేనా సరే పంపుతున్నాను చూడు వాళ్లతో ఉన్న ఫోటోలు పంపడం మంచిదే అయ్యింది దాంతో వాడి బుద్ధి బయటపడింది నీ బాయ్ ఫ్రెండ్స్ అంతా అందగాళ్లే అందరూ నాకంటే బాగున్నారు అంతమంది బాయ్ ఫ్రెండ్స్లో ఒక్కడూ ఇంత అందంగా ఉన్నా నిన్ను ప్రేమిస్తున్నానని వెనకపడలేదా నిజంగా నీకు ఎఫర్ట్స్ లేవా అంటే ఒక్కళ్ళతో కూడా నీకు ఫిజికల్ కాంటాక్ట్ లేదంటే నేను నమ్మను ఇక్కడ కామన్లే నాకైతే ఉన్నాయి మరి నీకు నాన్సెన్స్ రేవంత్ మాటలతో మతిపోయింది ఒక విషయం చెప్పనా అన్నాడు నిజంగా నీకు ఎఫర్ట్స్ లేకపోతే వాళ్ళెవ్వరూ మన పెళ్లికి రాకూడదు వాళ్లతో నువ్వు మాట్లాడకూడదు సరేనా వాడి మాటలతో తల తిరిగిపోయింది వాడెవడు తనకు ఆంక్షలు పెట్టడానికి రక్తం సలసలా కాగిపోయింది ఏం మాట్లాడాలో తెలియలేదు ఇంత నీచంగా మాట్లాడడం అందరికీ సాధ్యమేనా ఏ మాట్లాడు పిలవకపోతే వాళ్ళు ఊరుకోరా నీ బాయ్ ఫ్రెండ్స్ రాకపోతే నువ్వు డిసప్పాయింట్ అవుతావేమో కార్యం గదిలోకి వాళ్ళు రావాలేమో తను నిగ్రహం కోల్పోయింది యూ ప్లీజ్ షటప్ గట్టిగా అరిచింది తను అంత మాట అంటావా నీ కాబోయే మొగుడిని అంత పొగరా నీకు నువ్వు ఎదురుగా లేవు అదృష్టవంతుడివి బతికిపోయావు అంది తను ఆవేశంగా ఉంటే ఏం చేస్తావు నీ పెదాలతో నా నోరు మూస్తావు షర్టప్ ఇడియట్ నువ్వింత అనుమానపు పిశాచివి కూసంస్కారి అనుకోలేదు ఇంకోసారి ఫోన్ చేయకు గుడ్ బై అని ఫోన్ కట్ చేసింది తను ఆ తర్వాత అత గాడు చాలాసార్లు రింగ్ చేశాడు కానీ తను లిఫ్ట్ చేయలేదు జరిగిందంతా తండ్రికి చెప్పుకుంది తను ఏం చేద్దామమ్మా అన్నాడు నాన్న వాణ్ణి పెళ్లి చేసుకునే కంటే అసలు పెళ్లి చేసుకోకపోవడమే నయం వాణ్ణి నేను భరించలేన్నా వాడి అనుమానంతో నిత్యం నాకు నరకం చూపిస్తాడు గుడ్ బై చెప్పేశాను పెళ్లి క్యాన్సిల్ అని చెప్పండి అంది తను సరే నాన్న అలాగే చెప్పేస్తాను అన్నాడు నాన్న అమ్మ తనని నాన్నని తిట్టిపోసింది బంగారం లాంటి సంబంధం చెడగొట్టుకున్నామని నాన్న తన మాట కాదని ఏది చేయడు ఆయనకంత నమ్మకం తన మీద తన నిర్ణయాల మీద ఇది జరిగిన రెండు సంవత్సరాలు అవుతుంది ఆ షాక్ నుంచి తాము ఇప్పుడిప్పుడే కోరుకుంటున్నారు అమ్మా సరిత వ్యాసమూర్తి కేకతో ఆలోచనలో నుంచి బయటపడింది గదిలో నుంచి బయటకొచ్చి టైం చూస్తే రాత్రి అయ్యింది అమ్మ ఎదురు ఫ్లాట్లోకి వెళ్ళింది సులోచన అక్కకు బాగాలేదట వెళ్లొత్తావరా అన్నాడు వ్యాసమూర్తి పదనాన్నా అంటూ బయలుదేరింది సరిత ఎదురు ఫ్లాట్లోకి కృష్ణమూర్తి మాస్టారు అద్దెకొచ్చి రెండేళ్లయ్యింది ఆయనకు ముప్పై ఉంటాయి సులోచన ఆయన భార్య వాళ్లకు ఐదేళ్ల కూతురు కవిత సులోచన గత సంవత్సర నాలుగు సంవత్సరాలుగా క్యాన్సర్తో పోరాడుతోంది వాళ్ళు ఆ ఫ్లాట్లోకి వచ్చిన సంవత్సరంలోనే వ్యాసమూర్తి కుటుంబానికి బాగా దగ్గరయ్యారు కృష్ణమూర్తి భార్యతోనూ కూతురుతోనూ ఎంత ప్రేమగా బాధ్యతగా ఉంటాడో ఇరుగు పొరుగుతో అంత మంచిగాను మర్యాదగాను ఉంటారు వాళ్ళని చూసిన వాళ్ళంతా ఆదర్శ కుటుంబం అంటారు వ్యాసమూర్తి సరితా వెళ్లేటప్పటికీ సులోచనకు ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది కృష్ణమూర్తి తెలిసిన డాక్టర్ వచ్చి అప్పుడే ఇంజెక్షన్ చేసి వెళ్లాడు హాస్పిటల్ నుంచి నాలుగు రోజుల క్రితమే లాభం లేదు తీసుకెళ్లిపోండి అంటే తీసుకొచ్చేశారు కృష్ణమూర్తి చాలా టెన్షన్గా ఉన్నాడు కూతురు కవిత మంచం చివర బిక్కుబిక్కుమంటూ కూర్చునుంది వాళ్లది ప్రేమ వివాహం కావడంతో ఉభయుల తరపు ఎవ్వరూ రాయడం రావడం లేదు కృష్ణమూర్తి నిస్సహాయంగా చూస్తున్నాడు వ్యాసమూర్తి కృష్ణమూర్తి భుజం మీద చేయివేశాడు కంగారు పడకు కృష్ణమూర్తి భగవంతుని నిర్ణయం ఎలా ఉంటే అలా అవుతుంది మేమంతా ఉన్నాం కదా ధైర్యంగా ఉండు అన్నాడు సరితతో సరిత కవితను తీసుకెళ్ళి కాస్త అన్నం తినిపించు అన్నాడు కృష్ణమూర్తి కృతజ్ఞతగా చూశాడు సరిత కవితను తీసుకెళ్లి భోజనం పెట్టింది తెలిసి తెలియని పిల్ల సులోచన అక్కకు ఏమైనా అయితే ఈ పిల్ల పరిస్థితి ఏమిటి మగ మగమహారాజు మరో పెళ్ళం వస్తుంది కానీ పిల్లకి రాదు అన్నింటికీ దేవుడే ఉన్నాళ్లే ఆయనే దారి చూపిస్తాడు అనుకుంది సరిత ఆ రాత్రి కవిత సరిత గదిలోనే పడుకుంది మర్నాడు ఉదయం వెరుగు రాకముందే పైవాడి పిలుపునందుకుని కృష్ణమూర్తి జీవితంలో చీకటి నింపి సులోచన వెళ్లిపోయింది పన్నెండు రోజులు కార్యక్రమాలు నడిపించే బాధ్యత వ్యాసమూర్తిపైన కవితను సాకే బాధ్యత సరితపైనా పడింది కృష్ణమూర్తి ఆ షాక్ నుంచి కొంచెం తేరుకున్నాక కవితను తీసుకుని వెళ్ళిపోయాడు ఉత్తముడైన వ్యక్తికి చిన్న వయసులోనే పెద్ద కష్టం వచ్చింది అని బాధపడ్డాడు వ్యాసమూర్తి ఓ రోజు ఆదివారం ఉదయాన్నే పేరుశాస్త్రి పేరుశాస్త్రి చెప్పా పెట్టకుండా వచ్చి పడ్డాడు వ్యాసమూర్తి కృష్ణమూర్తి హాల్లో కబుర్లు చెప్పుకుంటున్నారు వ్యాసమూర్తి గారు బంగారం లాంటి సంబంధం వింటే ఎగిరి గంతేస్తారు అన్నాడు పేరుశాస్త్రి గంతులేసే వయస్సు కాదు అంత మనసు లేదు చెప్పు ఏమిటి విషయం గతంలో ఓసారి చెప్పానుగా అని బ్యాంకులో ఆఫీసరు అరవై వేలు జీతం జాతకాలు చక్కగా నప్పాయి ఇక మీదే ఆలస్యం అన్నాడు శాస్త్రి నేను కాదుగా చేసుకునేది మా అమ్మాయి సరిత ఇష్టం అన్నాడు వ్యాసమూర్తి నవ్వుతూ పేరు శాస్త్రి ఇచ్చిన ఫోటో చూసి కృష్ణమూర్తికి ఇచ్చాడు కుర్రాడు బాగున్నాడు అనుకున్నాడు కృష్ణమూర్తి అమ్మా సరిత ఓసారి ఇలా రా అని పిలిచాడు వ్యాసమూర్తి సరిత ట్రేలో కాఫీ కప్పులతో వచ్చింది శాస్త్రికి కృష్ణమూర్తికి తండ్రికి తలో కప్పు ఇచ్చి సోఫాలో కూర్చుంది ఏం నాన్న పిలిచావు అంది అందిగాని పేరు శాస్త్రిని చూస్తూనే అర్థం చేసుకుంది కుర్రాడి ఫోటో చూపించాడు కుర్రాడు బాగానే ఉన్నాడు అనుకుంది సరిత మళ్ళీ మొదలు పెట్టావా నాన్న అంది సరిత సరితమ్మ తల్లి గతం గత ఆ అప్రాచ్యుణ్ణి మర్చిపో ఇది నువ్వు కోరినట్టే బ్యాంక్లో ఆఫీసరు ఆలోచించు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అన్నాడు శాస్త్రి సరిత కుర్రాడు బాగున్నాడు బ్యాంక్లో ఆఫీసరు ఆలోచించేదేముంది అన్నాడు కృష్ణమూర్తి సరిత ఆలోచనల్లో పడింది కుర్రాడు బాగానే ఉన్నాడు సాఫ్ట్వేర్లా అర్ధరాత్రి ల్యాప్టాప్ పట్టుకు కూర్చోనక్కర్లేదు ఎప్పుడు ఉద్యోగం ఊడుతుందోననే భయం లేదు అమ్మకి నాన్నకి దూరంగా అమెరికా వెళ్ళక్కర్లేదు పైకి అందరూ బాగానే ఉంటారు దిగితే గాని లోతు తెలియదు అందరూ మీలాగే ఉంటారా అంది సరిత కృష్ణమూర్తితో ఉండరు నాకంటే కూడా మంచి ఉంటారు అన్నాడు కృష్ణమూర్తి నవ్వుతూ సరే కృష్ణమూర్తి గారికి కూడా నచ్చింది కదా మీ ఇష్టం నాన్న అంది సరిత నా బంగారు తల్లి ఒప్పుకుందయ్యా వాళ్ళని మంచి రోజు చూసి ఓసారి చూసుకోవడానికి రమ్మను అన్నాడు వ్యాసమూర్తి శాస్త్రితో కూతురు తన అంగీకారం తెలిపినందుకు వ్యాసమూర్తికి ఆనందంగా ఉంది శుభం అని పేరు శాస్త్రి హుషారుగా వెళ్ళిపోయాడు పదిహేను రోజుల తర్వాత పెళ్లివారు సప్తమి ఆదివారం నాడు వస్తున్నారని పేరిశాస్త్రి వ్యాసమూర్తికి ఫోన్ చేసి చెప్పాడు వ్యాసమూర్తి అన్నలిద్దరికీ ఫోన్ చేసి అదే విషయం చెప్పి ఆ రోజు తప్పక రావాలని కోరాడు అనుకున్న ఆదివారం రానే వచ్చింది వ్యాసమూర్తి పెద్దన్న చేనులు చిన్న యాగులు భార్యలతో సహా వచ్చారు పెళ్లిచూపులు తతంగం పూర్తయ్యింది హైదరాబాద్ వెళ్ళాక ఫోన్ చేస్తామన్నారు మగ పెళ్లివారు సరితకు కుర్రాడు అందగాడు సంస్కారవంతుడుగానే కనిపించాడు కాదనడానికి కారణమేమీ కనవడలేదు వారం రోజుల తర్వాత పేరు శాస్త్రి ఉత్సాహంగా వచ్చారు అయ్యా వ్యాసమూర్తి గారు మీరు నాకు మంచి బహుమతి ఇచ్చుకోవాలి మగ పెళ్లి వారు అంగీకరించారు కట్నం అక్కర్లేదట పెళ్లి మాత్రం పెళ్లి మాత్రంలో ఉన్నంతలో ఘనంగా చేయమన్నారు కానీ చిన్న సమస్య అన్నాడు శాస్త్రి ఇంకా కానీ ఏమిటయ్యా అన్నాడు వ్యాసమూర్తి వాళ్ల తాలూకా వాళ్ళు హైదరాబాద్ నుంచి పెళ్లికి ఇంత దూరం రాలేదట అందుకని నిశ్చితార్థం నిమిత్తం హైదరాబాదులో ఓ వంద మందికి భోజనాలు ఏర్పాటు చేయమన్నారు మళ్ళీ ఇదో కండిషనా ఎంతవుతుందండి మహా అయితే ఒక లకారం కానీ కట్నం లేదు సందేహించకండి సరే కాని అన్నాడు వ్యాసమూర్తి అనుకున్న దానికంటే నిశ్చితార్థానికి లకారం పైన అయ్యింది ముహూర్తాలు పెట్టుకున్నారు కళ్యాణ మండపం క్యాటరింగ్కి అడ్వాన్సులు ఇచ్చేశారు బంగారం బట్టలు కొన్నారు ఇల్లంతా పెళ్లికళ వచ్చేసింది రోజు అనిరుద్ సరితకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు గత అనుభవంతో సరిత చాలా క్లుప్తంగానే మాట్లాడుతోంది కృష్ణమూర్తి చేయి కాల్చుకుంటూనే ఉన్నాడు కవితను స్కూల్ దగ్గర తింపుతూ సరితకు అప్పుడప్పుడు లిఫ్ట్ ఇస్తూ కృష్ణమూర్తి కూడా బిజీ అయిపోయాడు కవిత సరితకు బాగా దగ్గరైపోయింది రేపు తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఈ పిల్ల ఆననా పాలనా ఎలాగా అన్న సందేహంగా ఉంది సరితకు ఆ మాటే కృష్ణమూర్తితో అంది కృష్ణమూర్తి గారు మీకు సులోచన అక్క అంటే ఎంతో ప్రేమో మాకందరికీ తెలుసు మీరు మరో మనిషిని భార్యగా అంగీకరించలేకపోవచ్చు కానీ ఆ అమాయక ఆడపిల్లకి తల్లి కావాలిగా సరిత నువ్వు కరెక్ట్గానే చెప్పావు సులోచన స్థానంలో మరొకరిని ఊహించలేను పెళ్లి చేసుకున్న ఆ వచ్చే వ్యక్తి నాకు భార్య అవ్వచ్చు కానీ కవితకు అమ్మ అవుతుందన్న నమ్మకం లేదు అన్నాడు కృష్ణమూర్తి మీకు ఆ ఉద్దేశం ఉంటే అంతటి సంస్కారవంతురాలు దొరక్కపోరు నాది భరోసా అంది సరిత నవ్వుతూ అందరూ నీలా ఉండరు చూద్దాం ప్రస్తుతం నాకు ఆలోచన లేదు అంటూ దాటవేశాడు కృష్ణమూర్తి సరిత కాత్యాయని కేకతో ఇంటికి తిరిగొచ్చింది సరిత ఇదివరకు వెళ్ళావంటే అర్థముంది ఆడదిక్కులేని ఆ ఇంట్లో అర్ధరాత్రి అపరాత్రి ఆయనతో ఆ కబుర్లేమిటి అంది కాచ్యాయని అసహనంగా ఒక్క క్షణం నిలబడి సరిత తల్లికేసి నిశ్చలంగా తీక్షణంగా చూసింది ఆడామగా మాట్లాడుకుంటే ఇక అంతేనా అంది మాస్టారు మంచివాడే సంస్కారవంతుడే కానీ పెళ్లి కావలసిన పిల్లవి సరిత మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్లిపోయింది భోజనం చేసి తన గదిలోకి గదిలోకొచ్చి నడువువాల్సింది మాస్టారు మంచివాడే కాని పెళ్లి కావలసిన పిల్లవి అమ్మ మాటలే గుర్తుకొస్తున్నాయి ఇంతలో అనిరుద్ నుంచి ఫోన్ సెల్ ఆన్ చేసింది హాయ్ సరిత అన్నాడు అనిరుద్ చెప్పండి అంది ముక్తరిగా మీకు గుడ్ న్యూస్ బ్యాంక్లో ఆఫీసర్ జాబ్కి రిజైన్ చేసి సాఫ్ట్వేర్లో చేరబోతున్నాను పక్కలో బాంబు పడినట్లయింది సరితకు ఇది గుడ్ న్యూసా బ్యాంక్లో ఆఫీసర్ అనే కదా నేనైనా మా వాళ్ళైనా అంగీకరించింది అంది షాకింగ్గా ఫీల్ అయ్యి మీ సంగతి చెప్పండి సాఫ్ట్వేర్ అయితే చేసుకోరా నో వే నిశ్చలంగా అంది సరిత మ్యారేజ్ అయ్యాక రిజైన్ చేసి సాఫ్ట్వేర్లో చేరితే అప్పుడేం చేస్తారు తక్షణం మిమ్మల్ని వదిలేసి పుట్టింటికొచ్చేస్తా అంది నిర్మహమాటంగా రియల్లీ టెన్ పర్సెంట్ మీ ఇష్టం రిజైన్ చేయడానికే డిసైడ్ చేసుకున్నాను సరిత మాట్లాడలేదు ఒక్క క్షణం మౌనం తర్వాత సెల్ డిస్కనెక్ట్ చేసింది వెంటనే సెల్ స్విచ్ ఆఫ్ చేసింది ఆ రాత్రే తండ్రికి చెప్పి ఆయనకు టెన్షన్ తెప్పించడం ఎందుకు అని ఊరుకుంది ఆ రాత్రి నిద్రపట్టలేదు నాలుగు రోజుల తర్వాత తండ్రికి నెమ్మదిగా చెప్పింది ఏం పెళ్ళంటే వేళాకోళమా పెద్దనాన్నలను తీసుకెళ్లి వస్తాను అన్నాడు వ్యాసమూర్తి కోపంగా బీబీ పెరగడంతో ఆ రాత్రి కాస్త హడావిడి చేశాడు కృష్ణమూర్తికి విషయం చెప్పింది సరిత అయ్యో ఇప్పుడేం చేస్తారు అన్నాడు నాకు చదువు కంటే సంస్కారం వృత్తి కంటే ప్రవృత్తి ముఖ్యం అంది సరిత కృష్ణమూర్తి వ్యాసమూర్తిని డాక్టర్కు చూపించి తీసుకొచ్చాడు ఆవేశపడకండి ప్రశాంతంగా ఉండండి మందులు వేసుకుని విశ్రాంతి తీసుకోండి అంతా మంచి జరుగుతుంది అని ధైర్యం చెప్పాడు నాలుగు రోజుల తర్వాత వ్యాసమూర్తి అన్నగారులు చైనులు యాదులకు ఫోన్ చేసి చెప్పాడు ముగ్గురు ఏం మాట్లాడాలో చర్చించుకున్నారు ఆ రాత్రి ముగ్గురు ఎక్కి ఉదయం పదింటికల్లా మగపెళ్లి వెళ్లారు రండి బావగారు అన్నాడు అనిరుద్ తండ్రి విశ్వనాథం ముగ్గురు కుర్చీలో కూర్చున్నారు ముగ్గురికి కాఫీలు ఇచ్చారు మీ అబ్బాయిని ఒకసారి పిలుస్తారా అన్నాడు చైనులు లేడండి బయటికి వెళ్ళాడు వచ్చారో నాకు తెలుసు మా వాడు వారం క్రితమే బ్యాంక్ ఆఫీసర్ పోస్ట్కి రిజైన్ చేసేశాడు అన్నాడు విశ్వనాథం అదో సాధారణ విషయమైనట్లు అంత బాధ్యతారీతంగా ఎలా రిజైన్ చేశాడు కాబోయే భార్య అభిప్రాయం అవసరం లేదా అన్నాడు యాజులు వాడి జీవితం వాడిష్టం అసలు మా వాడికి ఉద్యోగం చేయవలసిన అగత్యం లేదు మాకు కోర్ట్ల ఆస్తుంది ఎక్కడా అన్నాడు వ్యాసమూర్తి వెటకారంగా కోర్టులో తాతీగా అన్నాడు విశ్వనాథం వస్తుందో రాదో తెలియని కోర్టు గొడవల్లోని ఆస్తి కోసం చేస్తున్న గవర్నమెంటు అది పెళ్లి నిశ్చయమయ్యాక వదులుకుంటారా అన్నాడు చేనులు ఆవేశంగా మీకు అబ్బాయి ముఖ్యమా ఉద్యోగం ముఖ్యమా అన్నాడు విశ్వనాథం సరైన ఉద్యోగం ఉన్న సరైన అబ్బాయి ముఖ్యం అన్నాడు వ్యాసమూర్తి సరే ఇప్పుడేమంటారు స్థిరత్వం బాధ్యత లేని వాడికి నా కూతుర్ని కట్టబెట్టి గొంతు కొయ్యలేను అన్నాడు వ్యాసమూర్తి అలా అంటే ఎలాగండి తాంబూలాలిచ్చుకున్నాం నిశ్చితార్థం జరిగిపోయింది కలిసి దండలు మార్చుకున్నారు ఫోటోలు తీసుకున్నారు ముహూర్తాలు కూడా పెట్టుకున్నాం నిశ్చితార్థం అంటే సగం పెళ్లి అయిపోయినట్లే అన్నాడు విశ్వనాథం ఉన్న ఉద్యోగం మానేసి నిరుద్యోగిగా ఉంటే ఆ సగం పెళ్లి క్యాన్సిల్ అయినట్లే మీ సంబంధం మాకు అవసరం లేదు క్యాన్సిల్ అన్నాడు చేనే సరే మీ ఇష్టం అన్నాడు విశ్వనాథం నిర్లక్ష్యంగా ముగ్గురు లేచి నిలబడ్డారు వచ్చి ఆటో ఎక్కి అనిరుద్ బ్యాంక్కి వెళ్లారు మేనేజర్ చెప్పిండి విని షాక్ అయ్యారు అనిరుద్ కాంట్రాక్ట్ ఉద్యోగి అని కాంట్రాక్ట్ అయిపోయినందున అతని పద్ధతులు నచ్చక తొలగించామని చెప్పాడు మేనేజర్ ముందు ఆశ్చర్యపోయినా వాస్తవం పెళ్లికి ముందే తెలిసినందుకు ఆనందించారు ఆ విషయాన్ని సరితకు ఫోన్ చేసి చెప్పాడు వ్యాసమూర్తి డోంట్ వరీ రాన్నా దేవుడు ఏం చేసినా మన మేలుకోరే అంది సరిత అదిలా ఇప్పటికే రెండు సంబంధాలు నిశ్చితార్థమై తప్పిపోయాయి ఎంత అప్రదిష్ట అన్నాడు వ్యాసమూర్తి ఇంకా తప్పవు నాన్న ఇక జాతకాలు నిశ్చితార్థాలు అక్కర్లేదు అదే ముహూర్తానికి పెళ్లి జరుగుతుంది అదే ఎలా అనుమానించి అనుమాని అవమానించేవాడు అబద్ధాలు చెప్పి ఆడుకునేవాడు కంటే అభిమానంతో ఆదరించేవాడు రెండో పెళ్లివాడైనా మంచిదే కదా నాన్న అంది సరిత అంటే కృష్ణమూర్తి అవును అదే నా నిశ్చయం ఆయనతోనే నా నిశ్చితార్థం అంది సరిత దృఢంగా వ్యాసమూర్తికి విషయం అర్థమైంది శుభం శుభం భూయత్ అన్నాడు నిండు మనస్సుతో కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో